తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు గవర్నర్ అబ్దుల్ నజీర్ గారికి లేఖ రాశారు. ఈ లేఖలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నాయకులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేధిస్తుందని, రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళను టార్గెట్ చేసే విధంగా కేసులు పెట్టి అరెస్టు చేస్తుంది అని, ప్రధానంగా జీఎస్టీ ఎగవేత కేసులో అరెస్ట్ అయిన మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు కొడుకు శరత్ ఉదంతాన్ని, టీడీపీ ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఉదంతాన్ని చంద్రబాబు గారు ప్రస్తావించారు. Director of revenue intelligence T D P నాయకులను టార్గెట్గా చేసుకొని తీవ్రంగా వేధిస్తుంది అనడానికి ఇవి సాక్ష్యాలు అని, ప్రత్తిపాటి పుల్లారావు కొడుకు తనను ఏ కంపెనీకి డైరెక్టర్గా ఉండి అక్రమాలు జరిగాయని చెప్పి అరెస్టు చేశారు, ఆ కంపెనీకి అరవై ఎనిమిది రోజులు మాత్రమే డైరెక్టర్గా ఉన్నారు అని, అయినా కూడా అతన్ని అరెస్టు చేశారు అని చంద్రబాబు ఈ లేఖలో మెన్షన్ చేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉండే రాజేశ్వర్ రెడ్డి అని చెప్పి ఒక వ్యక్తిని ఆ సంస్థకు డైరెక్టర్గా తీసుకొని తన ద్వారా టీడీపీ నాయకులను వేధిస్తున్నారు అని, మీరే జోక్యం చేసుకోవాలి అని చెప్పి గవర్నర్కు రాసినటువంటి లేఖను చంద్రబాబు గారు ప్రస్తావించారు. అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసినప్పుడైనా, ఇప్పుడు ప్రత్తిపాటి పుల్లారావు వాళ్ళ కొడుకును అరెస్టు చేసినప్పుడైనా తప్పు చెయ్యలేదు అను, అక్రమాలు జరగలేదు అను, ఈ విధంగా ఏవైనా అంశాలు మెన్షన్ చేయడం వదిలేసి టెక్నికల్ ప్రాబ్లంతో అరెస్ట్ చేశారని ఒకసారి, అరవై ఎనిమిది రోజులే కంపెనీకి డైరెక్టర్గా ఉన్నారు ఆయన ఎట్లా అరెస్ట్ చేశారని చెప్పి ఒకసారి, ఇలా రకరకాలుగా ఒక విధంగా చెప్పాలి అంటే చిత్రమైన వాదనలే. బట్ ప్రతిపక్ష నాయకుడు టీడీపీ అధినేత గవర్నర్కి రాసినటువంటి లేఖ మీద గవర్నర్ గారు ఏమైనా అది హోంశాఖకు పంపించి దాని మీద ఏమైనా నివేదిక కావాలి అని చెప్పి అడుగుతారేమో చూడాలి. బై డిఫాల్ట్గా జరిగే ప్రొసీజర్, ఎవరైనా లేఖ పంపిస్తే ఆ లేఖను సంబంధిత మంత్రిత్వ శాఖలకు సంస్థలకు పంపించి దాని మీద నివేదికలు కావాలి అని చెప్పి అడగడం. ప్రత్తిపాటి పుల్లారావు వాళ్ళ కొడుకును మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే తనకు పద్నాలుగు రోజులు రిమాండ్ విధిస్తే తను జైలుకి వెళ్ళారు.
ఆధారాలన్నీ పక్కా సేకరించిన తర్వాతే అరెస్టు చేశాము అని చెప్పి న్యాయవాదులు మెజిస్ట్రేట్ ముందు అయితే తనను ప్రొడ్యూస్ చేశారు. మొత్తానికి చంద్రబాబు గారు ఎన్నికలు సమీపిస్తున్న వేళ వాళ్ళ పార్టీ నాయకుల మీద ఈ విధంగా అరెస్టులు, ఈ విధమైనటువంటి కేసులు అని పెట్టుతూ వెళ్తూ ఉంటే ఫినాన్షియల్గా కొన్ని చోట్ల చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాల్సి ఉంటుంది అనే ఆందోళన అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మనకు బయట కొందరు నాయకులు కనిపిస్తారు, కానీ వెనక ఆర్థిక శక్తులు వేరే ఉంటాయి. ఆర్థిక శక్తులు వివిధ కంపెనీల రూపంలోనూ, సంస్థల రూపంలోనూ, వ్యక్తుల రూపంలోనూ వాళ్ళ దగ్గరికి మరే వేరే రూపంలో అయినా డబ్బులు వచ్చి ఇదంతా ఒక కనిపించని పెద్ద సబ్జెక్టు. సో మైట్ బి ఈ శరత్ అరెస్ట్ విషయంలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీడియా అంతలా ఉలిక్కి పడడానికి మైట్ బి కారణం ఇవే కావచ్చు అని చెప్పి అనిపిస్తూ ఉంది.